Thank you. So రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నూతన కార్యవర్గం ఏర్పాటైన క్రమంలో నూతన కార్యవర్గ అధ్యక్షులు శ్రీ కొప్పర వెంకటరెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహణ చేసే క్రమంలో సభాధ్యక్షులు కొప్పర వెంకటరెడ్డి గారికి సభా వేదికను అప్పగిస్తూ మరి వారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. పదిహేను మంది కార్యవర్గంతో Jagtial జిల్లా సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఎన్నికైన సందర్భంలో వారందరినీ కూడా సభా వేదికపైకి ఆహ్వానించాం. వారందరూ కూడా దయచేసి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మిగతా సభ్యులందరూ కూడా ముందు ఎన్నికల అధికారిని కోరుతున్నా. ఎన్నికల అధికారి.
నేను చెప్పిన విధంగా అందరూ అనాల్సిందిగా తెలియజేస్తూ రెడ్డి జన సంక్షేమ సంఘానికి
రెడ్డి జనసంక్షేమ సంఘాన్ని
నిర్వహించిన ఎన్నికలలో
నిర్వహించిన ఎన్నికల్లో
మీ హోదా చెప్పుకోండి, పదవి పేరు, ఎన్నికైన మీ పేరు
ఎన్నికైన కొప్పర వెంకటరెడ్డి నేను నేను సంఘ నియమాలకు అనుగుణంగా నడుచుకుంటానని
అనబడే నేను సంఘ నియమాలకు అనుగుణంగా నడుచుకుంటానని రెడ్డి జన సంక్షేమ సంఘానికి
రెడ్డి జనసంక్షేమ సంఘానికి కట్టుబడి ఉంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కట్టుబడి ఉంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సక్రమ ఎన్నికల నిర్వహణకు ప్రాథమిక సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ
ఈనాటి ప్రమాణ స్వీకారానికి నా తోటి ఈరోజు పిలిచినటువంటి నూతనమైనటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇచ్చేసినటువంటి అక్క చెల్లెకు, అన్న తమ్ములకు నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, నాగిరెడ్డి నాగిరెడ్డి గారు, స్వర్గీయులు డాక్టర్ గంగారెడ్డి గారు, పెద్దలు ముదిగొండ జనార్దన్ రెడ్డి గారు ఏ ఆశయంతోనైతే మన రెడ్డి సంఘాన్ని నిర్మాణం చేయడం జరిగిందో దానికి అనుగుణంగా ఈరోజు మరి తీర్చిదిద్దడం కొరకు మేమంతా కట్టుబడి ఉన్నాం. మరి వాస్తవంగా ఇవాళ ఈ మన ఒక ప్రణాళికబద్ధంగా మన రెడ్డి సంఘాన్ని మూసుకోపోలే మూసుకోపోవడం కొరకు మేమంతా ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. పెద్ద పెద్దలు చాలామంది చెప్తున్నారు, JAGTIAL చాలామంది పెద్దలు చెప్తున్నారు, మనం ఈ సంఘం సంఘం ద్వారా సంఘం ద్వారా ఒక ఐక్యత కొరకు మనం ఒక JAGTIAL విద్యా కొరకు కానీ, వైద్యం కొరకు కానీ, పిల్లల కొరకు ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసుకోవాలని, తర్వాత మరి గర్ల్స్ హాస్టల్ కట్టాలని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది వృద్ధాశ్రమం చేసుకుంటే బాగుంటుందని కొంతమంది చెప్తున్నారు. మరి పెద్దల సలహా మేరకు ఒక సీనియర్ కమిటీ వేసి ఆ సీనియర్ కమిటీ సూచన మేరకు మరి చేసు చేసుకుందామని చెప్పి మేము భావిస్తున్నాం. మరి ఇలా చేసుకోవాలంటే కొంత నిధులు కావాలి. వాస్తవంగా మనకు నిధులు లేవు. మనకున్నది ఏకైక ఒక ఫంక్షన్ హాల్. ఈ ఫంక్షన్ హాల్ కూడా అప్పుడు పెద్ద ఏంటంటే అంటే మంచి ఆలోచనతో నిర్మాణం చేసింది, కానీ దీన్ని లీజుకి ఇచ్చిపోయారు ఏడేళ్ళు, అంటే ఇంకా రెండేళ్ళు ఆల్రెడీ లీజులో ఉన్నది. మరి ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలంటే మనకు ఆర్థిక నిధులు కావాలి. నిధులు కావాలంటే మనకున్న సోర్స్ ఒకటే మెంబర్షిప్. ఇవాళ ఇవాళ మన సంఘంలో ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది వందల మెంబర్షిప్లు ఉన్నాయి. ఇంకొక రెండు వేలు మూడు పదిహేను వందలు రెండు వేలు చేసినట్టయితే ఇంకొక కోటి రూపాయలు జమ అవుతాయి. ఆ కోటి రూపాయలు జమ చేసుకొని మనం ఎక్కడన్నా మంచి చక్కటి లొకేషన్లో ఒక నాలుగైదు గుంటల భూమి తీసుకుంటే భూమి తీసుకుంటే మనం అనుకున్నది పెద్దలు ఏది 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 సూచించితే దాన్ని మనం చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో బాగుంటుంది. దానికి నిధులు కూడా మనం సమకూర్చుకోవచ్చు. చాలామంది మన మన రెడ్డి దాంట్లో డాక్టర్లు ఉన్నారు, ఆ విద్యా విద్యాభ్యాస నడుపులు ఉన్నారు, కాంట్రాక్ట్స్ ఉన్నారు, రోజుకు లక్ష రూపాయలు సంపాదించిన నాయకులు ఉన్నారు. మనం ఇట్లా ఇట్లా అది ఇట్లా మనం తయారు చేసుకుంటే రేపు వాళ్ళ దగ్గరకు వస్తే ఫండ్స్ కూడా ఇస్తారు. తర్వాత మనకు ఇంకో రెండేళ్ళు అయితే ఫంక్షన్ కూడా రిలీజ్ అయిపోతుంది, నెలకు రెండు మూడు లక్షలు ఇన్కమ్ కూడా వస్తుంది. దాంతో చక్కగా నిర్వహించుకోవచ్చు అని చెప్పి మేము మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, నన్ను అధికారంగా పిలిపించినటువంటి అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నా. జై హింద్, జై రెడ్డి, జై జై రెడ్డి.
ఏర్పాటు చేసే క్రమంలో ఎన్నికల నిర్వహణ జరిగేటప్పుడు చాలామంది ఉత్సాహవంతంగా పాల్గొన్న సందర్భంలో మరి కొద్దిమంది ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు, కొద్దిమంది మరి ఎన్నికల విధానంలో ఓటింగ్ ద్వారా ఎన్నికైనటువంటి రావడం జరిగింది. మరి వచ్చిన క్రమంలో నూతన కార్యవర్గ సభ్యుల్లో మరి కింది నుండి పై వరకు మనం వారి యొక్క తదనంతరం వెంకటరమణాదేవి రెడ్డి గారు ఉండాలి. ఎన్నికల్లో గెలుపొందారు కాబట్టి ఏదైతే మాట్లాడాలనుకునేటువంటి సభ్యులు కనీసం ధన్యవాదాలు, సభ్యులు ఎన్నుకున్నటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవడం సాంప్రదాయం కాబట్టి అందరూ కూడా రావాల్సిందే కోరుతూ యనమల రామిరెడ్డి గారు. హలో.
హలో, వేదిక మీద ఉన్న పెద్దలందరితో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెడ్డి బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు యనమల రామరెడ్డి, మాది JAGTIAL రూరల్ మండలం నక్కలపల్లి గ్రామం. ఇటీవల జరిగిన రెడ్డి జన సంక్షేమ సంఘం ఎన్నికల్లో కార్యవర్గ సభ్యునిగా నన్ను ఎన్నుకొని ఇంత గొప్ప బాధ్యతను, ఈ అవకాశాన్ని అందించిన రెడ్డి సోదరి సోదరిమణులందరికీ నా యొక్క ప్రపంచంతో పాటు ధీటుగా పోటీ పడుతున్న మన జాతి, మన రెడ్డి జాతి ఉండటం లేదు. నాయకత్వ లక్షణాలున్న మన రెడ్డి రక్తంలోనే ఉన్నాయి. మన సామాజిక వర్గాలన్నీ మన చుట్టూ తిరుగుతుంటే మనం మాత్రం మన రెడ్లను పట్టించుకోకపోతే ఉన్నత స్థాయిలో ఉంటారు. ఉన్నత స్థాయిలో ఉన్న రెడ్డిలు ఈ విషయం గురించి మీరు ఆలోచించి మన రెడ్డి సామాజిక అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. అలాగే జిల్లా స్థాయిలో రెడ్ల ఐక్యత కొరకు మన రెడ్డి జన సంక్షేమ సంఘ అవకాశం కల్పించినందుకు మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా కష్టపడి ప్రతి ఒక్క సభ్యుని కలిసామో అదేవిధంగా జిల్లాలో చివరి గ్రామానికి చివరి గ్రామాన్ని వరకు కూడా వెళ్ళి రెడ్డి సోదరి సోదరుల
జోరును జోషును మన రెడ్డిలందరూ చూపించి మన రెడ్డిల ఐక్యతకు ప్రాథమిక సభ్యులందరూ పాటుపడ్డప్పుడే మా కార్యవర్గంతో కూడా జరుగుతుంది అనేటువంటి నేను చెప్పదలుచుకున్నా. మీ దగ్గర నుండి మీ దగ్గర నుండి ఉత్సాహం ఉన్నప్పుడే మేమంతా కార్యాచరణ చేయగలుగుతాం అనేటువంటిది కూడా మీ అందరితోటి నేను చెప్పదలుచుకున్నాను. ఈ సభ్యత్వాలు పెంచడానికి మా కొత్త కార్యవర్గము ఎంతైతే సహాయ సహకారాలు చేస్తామో.
మీ దగ్గర నుండి సహాయ సహకారాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ రెడ్డి సంఘం అభివృద్ధికి పాటుపడడానికి అవకాశం ఉంటుంది అని నేను ముఖ్యంగా మీ అందరితోటి వేడుకుంటున్నాను. ప్రతి గ్రామమును, ప్రతి కొత్త సభ్యత్వాలను పెంపొందించడకై మీ అందరి సహాయ సహకారాలు.
రెడ్డి సంఘం ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఒక వేదిక తయారు చేసుకొని అందరం ఇక్కడ మాట్లాడుకుంటున్నాము అంటే దాని అందరికీ గత ఇరవై ఇరవై ఒక సంవత్సరాల క్రితం వారు ఒక ముందు చూపుతోటి రెడ్డి జనబంధువులందరూ కూడా ఏ ఆపద వచ్చినా ఏదైనా సహాయం చేయాలనుకున్నా లేదంటే సంఘ సభ్యులందరికీ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేయాలనే తలంపుతోటి అప్పుడు ఎన్ని కష్టాలు పడితే ఈ వేదిక ఏర్పాటైందనేది వారు చాలా సందర్భాల్లో వారి మాటల్లో వివరిస్తూ ఉంటారు. అంత కష్టపడి ఆ రోజుల్లోనే ఈ భూమి కొనడానికి కానీ ఫంక్షన్ హాల్ నిర్మాణంగా చేయడానికి కానీ చాలామంది పెద్దలు కష్టపడి ఈ వేదికను ఏర్పాటు చేసుకొని ఈరోజు మనం గౌరవంగా ఒక మా రెడ్డి రెడ్డి బంధువులందరికీ రెడ్డి ఫంక్షన్ హాల్ ఉంది, రెడ్డి కన్వెన్షన్ ఒక సంఘం ఉంది అని చెప్పుకునే అవకాశాన్ని కల్పించినటువంటి దానికి కృషి చేసిన పెద్దలందరికీ కూడా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తున్నారు. అలాగే ఆ తర్వాత నుంచి ఒక్కొక్క కార్యక్రమంగా చేస్తూ ఈ సంఘాన్ని పదహారు వందల మంది పదహారు వందల అరవై మూడు మంది సభ్యులుగా చేర్చి ప్రతి జిల్లా వ్యాప్తంగా, అంటే అప్పుడు ప్రస్తుతం అంటే మన JAGTIAL జిల్లాలో ఉన్నాం, అంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ సంఘాన్ని విస్తరింపజేసి జిల్లాలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం కల్పించి వారందరి వాయిస్ని వినిపించడానికి, వారందరి అవసరాలని ఇక్కడ తెలియజేయడానికి, సంఘం యొక్క యూనిటీ ఉంటే దాని ప్రాధాన్యత ఎంతవరకు ఉంటుంది, దాని లాభాలు ఏంటి అనేది ఏర్పాటు చేసుకుంటూ ముందుకు నడవడానికి ఒక వేదిక మరియు ప్రతి ఒక్కరికి కూడా ప్రాతినిధ్యం కల్పించి అవకాశాలు ఇవ్వడం జరిగింది. అలాగే.
ప్రధాన కార్యదర్శి రాంగోపాల్ రెడ్డి గారికి సన్మానం. కోశాధికారి కండవేని మల్లారెడ్డి గారికి సన్మానం. ఉపాధ్యక్షులు కాటిపల్లి గంగారెడ్డి గారు వారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాం సన్మానానికి. కాళగిరి బాపురెడ్డి గారు ఉపాధ్యక్షులు, ప్రస్తుత అధ్యక్షులు మాజీ ఉపాధ్యక్షులు కుప్పరి వెంకటరెడ్డి గారు కూడా, మహిళా ఉపాధ్యక్షురాలు నాగిరెడ్డి రాజేశ్వరి గారు వారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నాగిరెడ్డి లలిత గారు, కార్యదర్శులు ముసుగు నిశాంత్ రెడ్డి గారు, గొల్లపల్లి సర్పంచ్ ముసుగు నిశాంత్ రెడ్డి గారిని, కార్యదర్శి గడ్డం భోజిరెడ్డి గారిని, ప్రస్తుత ఉపాధ్యక్షులు మహిళా ఉపాధ్యక్షురాలు మాజీ కార్యదర్శి శ్రీమతి నాగిరెడ్డి లలిత గారికి సన్మానం. ప్రస్తుత కార్యవర్గంలో ఉన్నవారు సన్మానానికి రా. తదనంతరం పడిగేల స్వామిరెడ్డి గారు, కార్యవర్గ సభ్యులు పడిగేల స్వామిరెడ్డి గారికి సన్మానం. గారు వెంకట రమణాదేవి రెడ్డి గారు, శ్రీమతి బద్దం వెంకట రమణాదేవి రెడ్డి గారికి సన్మాదేవి రెడ్డి గారికి సన్మానం. చివరి కార్యవర్గ సభ్యులు శ్రీమతి మేడిపల్లి. నూతన కార్యవర్గం అందరూ కూడా ఒక వ్యవస్థాపక అధ్యక్షులు, JAGTIAL జిల్లా రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాగిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వారి స్వర్గీయ నారాయణ రెడ్డి గారు, కొమ్ముల ఆదిరెడ్డి గారు సన్మానం అయిన కార్యవర్గ సభ్యులు దయచేసి కింది కొంత మిగతా సభ్యులకు అవకాశం ఉంటుంది. కొమ్ముల ఆదిరెడ్డి గారు, దమ్మ గంగారెడ్డి గారు, సంత గౌతమ్ రెడ్డి గారు, బేతి ప్రభాకర్ రెడ్డి గారు, సామ హేమేందర్ రెడ్డి గారు, శ్రీమతి బద్దం రమ గారు, శ్రీమతి నాగిరెడ్డి భారతి గారు, శ్రీమతి యనమ కార్యవర్గ సభ్యులు మరొకసారి కొమ్ముల ఆదిరెడ్డి గారు, దమ్మ గంగారెడ్డి గారు, సంత గౌతమ్ రెడ్డి గారు, బేతి ప్రభాకర్ రెడ్డి గారు, కొడిపల్లి మహేశ్వర్ రెడ్డి గారు, కొయ్యాడి రవీందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి రాజారెడ్డి గారు, గడ్డం లింగారెడ్డి గారు, పూండ్ర సంజీవరెడ్డి గారు, నాగిరెడ్డి సాంబారెడ్డి గారు, గడ్డం సాయిరెడ్డి గారు, సాయి గారు, శ్రీమతి యనమల వరలక్ష్మి గారు, శ్రీమతి మామిడి జలజ గారు, శ్రీమతి తాటిపర్తి రోహిత రెడ్డి గారు, శ్రీమతి కూర్మ ప్రేమలత గారు, వీరందరూ కూడా వేదికపై మరియు మధుసూదన్ రెడ్డి గారు.
రెడ్డి కుల బాంధవులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మనందరికీ కూడా మార్గదర్శకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి గారికి, శైలేందర్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, కరీంనగర్ నుంచి వచ్చినటువంటి తిరుపతి రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా మరి అన్ని కులాల్లో, అన్ని జాతుల్లో అందరూ కూడా మేధావులు, గొప్పవాళ్ళు, అన్ని రకాలు ఉంటారు. కానీ మనకున్న గొప్పతనం మన గ్రామాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఓ పది ఎకరాలు, గతంలో యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నటువంటి మన కుటుంబాలు, ఓ ఇరవై ఎకరాల కుటుంబం కూడా మనం కొంతమంది వ్యవసాయానికి సంబంధించి మనం పెట్టుకుంటాం పని కోసం. ఆ కుటుంబాలకు ఏ విధంగా మనం సేవ చేస్తే, మనం ఏ విధంగా ఆదుకోవాలి, ఆ ఆదుకునే క్రమంలో ఆ కుటుంబాలకు సంబంధించి మనకు ఒక బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళకు ఏ సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా, ఆ పిల్లలకు చదువుకు సంబంధించినవి మనం ఒక టేక్ కేర్ చేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. ఆ క్రమంలో ఆ సేవ అనేది మనకు అలవాటు పడిపోయింది. ఆ సేవ చేస్తూ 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 ఇలా ఏ రంగంలో కూడా మనం అదొక వృత్తిగా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆర్పిఆర్ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు, కొత్వాల్ అంటే కమిషనర్ అనుకో, పోలీస్ కమిషనర్. కొత్వాల్గా ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం వారిని నియమిస్తే వారు అదే సేవ చేయడం వల్ల, ప్రజలకు సేవ చేయడం వల్ల ఆ రోజు రాజా బహదూర్గా బిరుదు పొందడం జరిగింది. అది మన యొక్క గొప్పతనం, మనకున్నటువంటి బ్లడ్. అదేవిధంగా మరి ఏ రంగంలో తీసుకున్నప్పుడు కూడా రాజకీయ రంగంలో చెన్నారెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన ముందున్న జీవన్ రెడ్డి గారు కావచ్చు, మరి ఏ విధంగా తపనతో పనిచేస్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు వారు పెట్టినటువంటి పథకాలు చూసినట్టయితే అది మనం అనుభవంతో, సేవ చేయాలన్నటువంటి తపనతోటి, మరి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలన్నటువంటి తపన ఏ విధంగా ఉంటుందో మీరు దాన్ని గమనించవచ్చు. ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, మరి ముఖ్యంగా చదువు, వైద్యం అనేది ఎంత ఇంపార్టెంట్, దానివల్లనే మన కుటుంబాలు బాగుపడతాయి. వైద్యం అనగా చిన్న భిన్నమైనటువంటి కుటుంబాలు ఏ విధంగా ఆదుకోవాలి అనేటువంటి తపనతోటి పనిచేసిన ఉన్న తపనతో వచ్చిన ఇవన్నీ పథకాలు. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజాపాలన ద్వారా ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, మరి చిన్న
ఈ రెడ్డి జన సంక్షేమ నిర్వహణ అనేది వివాదాలు తావు లేకుండా వాస్తవంగా భూమి పూజ మరి పూర్తి స్థాయిలో సమయం వెచ్చించే అవకాశం లేకున్నప్పటికీ కూడా మనందరినీ ఐక్యంగా నిలబెట్టడంలో వారి వంతు కృషి చేసినటువంటి శైలేంద్ర రెడ్డి గారు, నూతనంగా బాధ్యత చేపట్టినటువంటి అధ్యక్షులు సోదరుడు కొప్పర వెంకటరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి సోదరుడు రామచంద్రారెడ్డి గారు, అట్లాగే ఉపాధ్యక్షుడు ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, నాగిరెడ్డి నరేష్ గారు, అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నికైతే బాగుంటుందనే భావన కలిగి ఉండడం సహజం శ్రీకాంత్ గారు. కానీ ఈసారి ఏదైతుందో ప్రత్యేకంగా ఎన్నికలు నిర్వహిస్తే ఒక కొత్త నూతన ఉత్తేజం, ఉత్సాహం వస్తున్న ఒక భావనతోని ఎన్నికలు కోరుకోవడం జరుగుతుంది. అంతే తప్ప వివాదాలు కాదు ఎన్నికలు. వాస్తవంగా ఈ రెడ్డి ఈ జనసంఘ అనేది ఏదైతుందో మన విస్తృత స్థాయిలో ఇది ప్రచారం లేదు. అంత సామరస్యంగా సౌమ్యంగా పోతుంది కాబట్టి దీని కొంత జనులు తీసుకెళ్ళాలి అనే ఒక భావంతో ఎన్నికలు జరిగి జరిగింది. అంతే తప్ప వేరే ఉద్దేశం ఎవరికి లేదు. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళే కానీ ఎన్నికలు పోటీ చేసిన వాళ్ళందరూ కూడా తెలుస్తుంది వల్ల ఏ విధమైన విభేదాలు లేకుండా దీని మరింత బలోపేతం చేయడానికి సాహిత్యాన్ని అందరూ కూడా రావడం జరిగింది. నేను గెలిచిన వారిని అభినందిస్తూ పోటీలు ఇచ్చిన వారు ఏదైతుందో వారు కూడా ఏదైతుందో మరి వారి బాధ్యతగా దీన్ని రెండు సంవత్సరాల కాలం, ఇప్పుడు గతంలో శేఖర్ రెడ్డి గారు ఏ విధంగా మూడు సంవత్సరాల కాలం మరి మన ఐక్యంగా నిలబెట్టడం జరిగిందో ఈ రెడ్డి ఐక్య సంఘాన్ని మనం బలోపేతం చేయడానికి కూడా ఇటు రామచంద్ర గాని, శేఖర్ కానీ, పెద్ద వెంకటరెడ్డి గారి ఏదైతుందో ఒక పెద్ద మనిషిగా సౌకర్యంగా దీన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి. వాస్తవం ఉండగా ఉండాలి, హాల్ మాత్రమే కనబడుతుంది. మన భవిష్యత్తు ఏ కారణం చేపట్టాలన్నా స్థల సేకరణ అనేది ప్రధానమైన ఆ స్థల సేకరణలో దృష్టి పెట్టాలి. సరే, ప్రభుత్వ పరంగా ఏ విధంగా అవకాశం దొరుకుతుంది, ఏ విధంగా అవకాశం ఉంటుందో ఆ ప్రయత్నం ఒకవైపు, దానికి తోడు ఏదైతుందో మనం కొనుగోలు చేయడానికి కూడా సంస్థలు కావాలి. అది ఇంటర్నేషనల్ కరికులం కాన్ఫరెన్స్ స్కూలే కానీ ముఖ్యంగా ఇది జిల్లా కేంద్రం కాబట్టి ఆడపిల్లలు ఇంటర్ స్థాయి విద్యార్థులు, మెట్రికులేషన్ విద్యార్థులు వారు వసతి సౌకర్యం లేక నిరుపేద వర్గాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆడపిల్లలకి ఏదైతుందో హాస్టల్ వసతి సౌకర్యం ప్రధానంగా ఉండాలి. వెంకటరెడ్డి గారు ఏదైతుందో మనం గుర్రపెట్ట ఉంటే కానీ ఎక్కడైనా విగ్రహం రెండు ఎకరాల స్థలం మీరు చూడండి, వసతి సౌకర్యం ఆడపిల్లలు ప్రత్యేకంగా కల్పించే విధంగా అసలు మనం టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటాం. ఈ టూ ఇయర్స్ కాలంలో ఏదైతే ఒకటే చేసి పెడతాం మనం. దాని తర్వాత ఇంకోటి చేస్తాం. అన్ని చేయాల్సిన సంకల్పం కూడా మంచిది. ఎజెండా అనేది ఏదైతుందో మనం నిర్దేశించుకుంటే అందులో కొంత కొంత చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పాలి. దాంతోపాటు వైద్యానికి సంబంధించి కూడా JAGTIAL జిల్లా రెడ్డి ఐక్య సంఘ అధ్యక్షులు భూమారెడ్డి గారు ఈ ఎన్నికలు ఇంత సజావుగా నిర్వహింపజేసినటువంటి మిత్రులు నరసింహారెడ్డి గారు, హైమారెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మరి మనకు అండగా నిలిచే విధంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సోదరుడు కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు, మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారు, యువకుడు టీసీఎస్ అధ్యక్షులు, అట్లాగే రాష్ట్ర రెడ్డి ఐక్య సంఘానికి వెళ్ళి మరి మనకు అండగా నిలవడానికి వచ్చినటువంటి తిరుపతి రెడ్డి గారు, కరీంనగర్ జిల్లాకి వచ్చినటువంటి బండ గోపాల్ రెడ్డి గారు, కరీంనగర్ రెడ్డి జన ఐక్య అధ్యక్షుడైనటువంటి రవీంద్ర రెడ్డి గారు, రెడ్డి బిజినెస్ గ్రూప్ నిర్వహిస్తున్నటువంటి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు, ముఖ్యంగా కార్యవర్గ సభ్యులు ప్రధానంగా చెప్పినటువంటి పార్టీకి అండగా నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసేది కార్యవర్గ సభ్యులు. కార్యవర్గ సభ్యులు.